అలా రాముడు మరియు లక్ష్మణుడు విశ్వామిత్ర మహర్షితో కలిసి సరయూ నది దక్షిణ తీరంలో కాలినడకన 1.5 యోజనములు అనగా సుమారు 12 మైళ్ళ దూరం నడిచారు. అలా నడిచిన మార్గమధ్యంలో విశ్వామిత్ర మహర్షి రామునికి బల, అతిబల అనే రెండు విద్యలను ఉపదేశించారు. ఈ రెండు విద్యలు బ్రహ్మదేవుని కుమార్తెలు. ఈ విద్యలను ఉపదేశిస్తే ఆకలి వేయదు, దప్పిక కలగదు, నిద్రపోతున్నప్పుడు కానీ, లేచి ఉన్నప్పుడు కానీ, ప్రమత్తుడైనప్పుడు కానీ, అప్రమత్తుడైనప్పుడు కానీ రాక్షసులు చెనకలేరు. పైగా దీనివల్ల విశేషమైన తేజస్సు ఆవిష్కరించబడుతుంది, గొప్ప సమయస్ఫూర్తి కలుగుతుంది. తరువాత రాముడు ఈ రెండు విద్యలను లక్ష్మణుడికి ఉపదేశం చేశారు. విశ్వామిత్రుడి దగ్గర రాముడు ఉపదేశం పొంది లక్ష్మణుడికి ఉపదేశం చేశాడు. మరుసటి నాడు తెల్లవారింది. సూర్యోదయం అవుతోంది. విశ్వామిత్రుడు ముందుగా లేచాడు. ఆయన చేయవలసిన కార్యక్రమాలన్నీ చేసి సరయూ నది ఒడ్డుకి వెళ్ళారు. సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని బిడ్డల దగ్గరకు వచ్చి చూస్తే వారు ఇంకా పడుకునే ఉన్నారు. అప్పుడు రాముణ్ణి చూస్తూ విశ్వామిత్ర మహర్షి ఇలా పలికారు. కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నర శార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అంటూ రామచంద్రమూర్తిని నిద్రలేపారు. ఈ మేలుకొలుపుతో రామావతార కార్యం ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అనగా మూడవ రోజు ఉదయం విశ్వామిత్రుడు లేపనవసరం లేకుండానే రామలక్ష్మణులు ఉదయాన్నే లేచి కాలకృత్యాలను తీర్చుకొని సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నారు. అలా చేసుకొని పడవలో ప్రయాణం చేస్తున్నారు. వారు గంగానది దాటారు. గంగానది దాటి ఒడ్డుకు చేరి విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులతో పడవ నుండి క్రిందికి దిగారు. ముందు విశ్వామిత్ర మహర్షి నడుస్తున్నారు, వెనుక రామలక్ష్మణులు నడుస్తున్నారు. అయితే ఆ ప్రాంతమంతా రామలక్ష్మణులకు చాలా విచిత్రంగా కనిపించింది. అప్పుడు విశ్వామిత్ర మహర్షి ఆ ప్రాంతం గురించి ఇలా చెబుతున్నారు. పూర్వకాలంలో సుకేతుడు అనబడే యక్షుడు ఉండేవాడు. ఆయనకు చాలా కాలం బిడ్డలు లేనందువల్ల ఆయన బ్రహ్మగారిని ఉద్దేశించి తపస్సు చేశారు. అప్పుడు బ్రహ్మ ఆ తపస్సుకి మెచ్చి ఆయనకు, నీకు కొడుకులనివ్వను, కానీ ఒక కూతుర్నిస్తాను. ఆమె మహా అందగత్తె, కామరూపిణి. ఆమెకు 1000 ఏనుగుల బలం ఉంటుంది. సుకేతుడికి 1000 ఏనుగుల బలంతో కూతురు పుట్టింది. ఆమెకి తాటకి అనే పేరు పెట్టారు. ఆమె పెద్ద అయిన తర్వాత సుందుడు అనే వానికిచ్చి వివాహం చేశారు. వారికి మారీచుడు అనే కుమారుడు కలిగాడు. ఆమెకు 1000 ఏనుగుల బలం ఉంది కదా అని చెప్పి భర్తతో కలిసి స్వైర విహారం చేసేది. అలా ఒకరోజు సుందుడు వెళ్ళి అగస్త్య మహర్షి మీద పడ్డారు. పడేటప్పటికీ ఆయన పెద్ద హూంకారం చేసి శపించారు. ఆ సుందుణ్ణి సంహరించాడు. తన భర్తను సంహరించినందుకు తాటకి విశేషమైన కోపం వచ్చి తన కుమారుడు మారీచుని తీసుకుని వచ్చి అగస్త్య మహర్షి పైకి పంపింది. అప్పుడు అగస్త్య మహర్షి, నీకు వికృతమైన రూపం వస్తుంది, రాక్షసివి అయిపో అని తాటకిని, నువ్వు నా మీదకు వచ్చి పడ్డావు కనుక నువ్వు ఈ వేళ నుండి రాక్షసుడివి అయిపో అని మారీచుణ్ణి శపించారు.
తాటకి నరభక్షకు అలవాటు పడి ఇక్కడ సంచరిస్తోంది. అందుకని రామ, నువ్వు ఇప్పుడు రాక్షసి అయిన ఈ తాటకిని సంహరించాలి. స్త్రీ అని చంపడానికి సందేహిస్తున్నావేమో, అటువంటి సందేహం పెట్టుకోకు. దానివల్ల మహాపాతకమే రాని, అది దోషమే కాని, దోషం కాకపోని, ప్రజారక్షణ కోసమని రాజ్యాన్ని పరిపాలించే రాజు మాత్రం భూమికి కంటకులుగా ప్రవర్తించే రాక్షసులను సంహరించి తీరాలి. అందుకు నువ్వు ఆలోచించకుండా బాణప్రయోగం చేసి తాటకిని సంహరించు అన్నారు. రాముడు తాటకిపై బాణప్రయోగం చేయడానికి సిద్ధపడ్డాడు. ఈలోగా తాటకి వారిని చూసి విశ్వామిత్రుడిపై పడబోయింది. అప్పుడు ఆయన ఒక్క హూంకారం చేశారు. ఆ హూంకారానికి ఆమె ఉన్నది ఉన్నట్లు నిలబడిపోయింది. తిరిగి మాయాస్వరూపాన్ని పొంది వెంటనే ఒక పెద్ద రాళ్లవాన కురిపించింది. అది లేపిన ధూళి వచ్చి రామలక్ష్మణుని కళ్ళల్లో పడింది. అంతా విశ్వామిత్రుడు, రామ ఉపేక్షించకు, తాటకిని సంహరించు అన్నారు. అప్పుడు రాముడు, లక్ష్మణ, ఆమె స్త్రీ కదా, ఎంత సంహరిద్దామన్నా మనసు ఒప్పడం లేదు. ఆమెలో కొంత మార్పు వస్తుందేమో చూద్దాం అని చెప్పి, నేను ఈమె రెండు కాళ్ళు చేతుల్ని తెగ్గొడతాను, అప్పుడు ఆమె పడిపోతుంది. నువ్వు ముక్కు చెవులను చెక్కే, ఆమె వికారమవుతుంది అని చెప్పారు. అప్పుడు రాముడు రెండు కాళ్ళను తెగ్గొట్టగా లక్ష్మణుడు ముక్కు చెవులను కోశాడు. అప్పుడు తాటకి మాయా రూపాన్ని పొంది మరలా రాళ్లవాన కురిపించింది. అప్పుడు విశ్వామిత్ర మహర్షి, రామ, ఇక ఉపేక్షించకు, అసుర సంధ్య సమయమయ్యింది. చీకటి పడితే రాక్షసులకు బలం హెచ్చుతుంది, ఆడది అని ఆలోచించకు అని చెప్పాడు. అప్పుడు రాముడు ఒక పిడుగులాంటి బాణాన్ని తాటకి మీద ప్రయోగించారు. దానితో తాటకి హాహాకారాలు చేస్తూ నెత్తురు ఏరులై ప్రవహిస్తుండగా భూమి మీద పడిపోయి ప్రాణం విడిచిపెట్టేసింది. అలా తాటక సంహారం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎంకరేజ్ చేయండి. జై శ్రీరామ్. Thank you so much. Bye.